శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు దర్శించుకుంటున్నారు nepal దేశంలోని dhansudham. Nepalలోని Janakpurకు సమీపంలో ఉన్నటువంటి క్షేత్రం dhansudham. త్రేతాయుగంలో జానకీమాత స్వయంవరం జరిగినటువంటి ప్రదేశంగా ఈ క్షేత్రం విరాజిల్లుతుంది. ఆ సమయంలో స్వయంవరానికి వచ్చినటువంటి రాకుమారులందరికీ jankamaharaja ఒక పరీక్ష పెట్టారు. వారి దగ్గర ఉన్నటువంటి శివధనస్సును ఎవరైతే ఎక్కుపెట్టి విరుస్తారో వారికి తమ కుమార్తె అయినటువంటి జానకీమాతను ఇచ్చి వివాహం చేస్తామని ఆ స్వయంవరం యొక్క ప్రకటన. ఆ కార్యక్రమంలో Ayodhya నగరం నుంచి వచ్చినటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆ ధనస్సును అవలీలగా ఎక్కుపెట్టి విరిచారనమాట. ఆ విరిచిన సమయంలో ధనస్సు మూడు భాగాలుగా విడిపోయిందని చెప్తారు. ఈ మూడు భాగాలలో ఒక భాగం ఆకాశ మార్గంలో వెళ్ళి rameswaram దగ్గర ఉన్నటువంటి dhanuskodi ప్రదేశంలో పడినట్లుగా, ఒక భాగం జల మార్గంలో వెళ్ళి పాతాళంలో పడ్డట్టుగా, ఒక భాగం భూమి మార్గంలో అంటే భూమి మీద పడ్డట్టుగా మనకి ఐతిహ్యం. ఈ మూడు భాగాలను మనం దర్శించుకోవచ్చు. అయితే ధనుష్కోటిలో ఉన్నటువంటి ఆ ధనస్సు యొక్క భాగం, అలాగే ధనుస్సాగర్గా పిలువబడే Janakpurలో ఉన్నటువంటి సరస్సులో ఉన్నటువంటి భాగాన్ని మనం కంటితో చూడలేం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ dhansudhamలో ఏదైతే ఉందో మనకి భూమి మీద పరచుకొని మనకు కనిపిస్తూ ఉంది. మనకి ఆర్కియాలజికల్ సర్వే వాళ్ళు కూడా కనీసం 5000 సంవత్సరాలకు పూర్వం ఉందిగా దీన్ని గుర్తించారు. చుట్టూ ఉన్నటువంటి ప్రదేశంతో పోలిస్తే భిన్నంగా మనకు ఇక్కడ ఈ ధనస్సు ఆకారంలో శిలలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆ కాలంలో ఉన్నటువంటి ధనస్సు కాలక్రమేణా రాయిలాగా శిలగా మారినట్లుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఈ పుణ్యధామంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ఎక్కుపెట్టినటువంటి ధనస్సును మనం దర్శించుకునేటటువంటి భాగ్యం కలుగుతుంది. జై sriram. ఇదే ధనుష్ సాగర్. Janakpurలోని పురుషోత్తమ భగవాన్ ఆలయం ఎదురుగా ఉన్నటువంటి ఈ సరస్సులోనే ధనుస్సు యొక్క అంటే శివధనస్సు యొక్క ఒక భాగం పాతాళంలో ఉందని విశ్వాసం.